హాయ్ అండి, ఈ వీడియోలో మనం ఏపీ ఏపీపీఎస్సి గ్రూప్ టూకి సంబంధించి గ్రూప్ టూ ప్రిలిమ్స్లో మొత్తం ఐదు టాపిక్స్ ఉన్నాయి. ఒక్కోదాని నుంచి ముప్పై మార్కులు వస్తాయి. అందులో భాగంగా ఇండియన్ హిస్టరీ గ్రూప్ టూ ప్రిలిమ్స్లో ఉన్న ఇండియన్ హిస్టరీ ఎట్లా చదువుకుంటే కంఫర్ట్గా ఉంటుంది, అసలు దీన్ని స్క్రీనింగ్ టెస్ట్ని ఎట్లా చదవాలనేది చూద్దాము. చూసుకుంటే మనకి ఉన్న నూట యాభై మార్కుల్లో మొత్తం ఐదు టాపిక్లు ఉంటాయి. ఐదు టాపిక్ల్లో ఇప్పుడు కరెంట్ అఫైర్స్ అనే టాపిక్ ఇప్పుడు అసలు లేనే లేదు. లేదంటే దాని అర్థం ఇప్పుడు మీరు చదవాల్సిన అవసరం లేదు. మీరు ఇప్పుడు దాని గురించి ఆలోచించే టైం కాదు, నోటిఫికేషన్ రావడానికి ఇంకా టైం ఉంది కాబట్టి ఇప్పుడు కరెంట్ అఫైర్స్ ఆ సబ్జెక్ట్ గురించి పక్కన పెట్టండి. ఈ మిగతా నాలుగు సబ్జెక్టుల్లో ఫస్ట్ చదవాల్సిన రెండు సబ్జెక్టులు నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. మెంటల్ ఎబిలిటీ పార్ట్ ఒకటి, అదేవిధంగా Indian society. Mental ability part ఇది లాస్ట్ టైం చెప్పాలంటే ఇది లాస్ట్ టైం టఫ్గా వచ్చినట్లు లెక్క. ఈ రెండు టఫ్గా వచ్చినాయి. కానీ కానీ తెలంగాణలో మనకి ఇండియన్ సొసైటీ మీద ఏ పేపర్ ఎనీ పేపర్ చూసుకున్నా కూడా చాలా ఈజీగా అస్సలేం చదవకపోయినా కామన్ సెన్స్తో బిట్టే బిట్లు సగం ఉంటున్నాయి. మనం కొంచెం మామూలు ఈ సొసైటీ స్పెసిఫిక్గా చదవకపోయినా సరే మనం ఇండియన్ పాలిటీ కొంతవరకు చదివినాం, మనకు కొంత అవగాహన ఉంది. అందువల్ల మామూలుగా అయితే సగం క్వశ్చన్లు ప్రతి సగం క్వశ్చన్లు అటెంప్ట్ చేసేటట్టు వచ్చినాయి. అట్లా కానీ కాకపోతే మనకి ఇండియన్ సొసైటీ మాత్రం అసలు ఏ పుస్తకాల్లో లేని ఇచ్చాడు, అసలు ఎక్కడ ఉన్నాయో కూడా తెలియదు. అవి మనకు ఆ టైంలో మార్కెట్లో ఒక ఐదు ఆరు రకాల పుస్తకాలు ఉండేవి, ఏ పుస్తకంలో కూడా కవర్ అవ్వలేదు. అట్లా అని మీరు సొసైటీని చదవకుండా వదిలేస్తే మాత్రం చాలా ఇబ్బంది పడతారు. మనకి ఉన్న సిలబస్లో ఇంకా నిజం చెప్పాలంటే దీంట్లో ఇది మొత్తం చదివే టైంలో ఈ సొసైటీ మొత్తాన్ని ముప్పై మార్కుల సిలబస్ చదివేయచ్చు. ఈ ఇండియన్ హిస్టరీలో ఈ ఒక్క టాపిక్ అంటే మొత్తం ఈ ఆధునిక చరిత్రను చదివే సమయంలో ఈ సొసైటీని చదివి క్లారిటీ కూడా తెచ్చుకోవచ్చు, క్లారిటీ కూడా వస్తుంది. మీరు గట్టిగా ఈ మెంటల్ ఎబిలిటీ సొసైటీ ఎవరైతే బిగినర్స్ గురించి నేను మాట్లాడుతున్నాను, బిగినర్స్ ఎవరైతే ఉన్నారో ఈ ప్రిలిమ్స్ మీద క్లారిటీ లేదనుకున్న వాళ్ళు ఒక వన్ మంత్ పాటు ఈ రెండు టాపిక్లు చదివి దాన్ని పక్కన పెట్టేసేయండి. ఇది చదివేసేయండి, ఇంకా మీకు క్లారిటీగా వచ్చిన తర్వాత ఇది పక్కన పెట్టేసి అంతకంటే ఎక్కువ అవసరం లేనే లేదు. వన్ మంత్ రోజుకు ఒక three four hours mental ability, ఒక త్రీ ఫోర్ అవర్స్ అంటే ఫ్రెష్గా ఎవరైతే ప్రిపరేషన్ స్టార్ట్ చేశారో వాళ్ళు వన్ మంత్లో ఈ రెండు టాపిక్లు అయిపోగొట్టుకోండి. ఇది అయిపోయిన తర్వాత అప్పుడు జాగ్రఫీ గురించి కానీ హిస్టరీ గురించి కానీ మీరు అప్పుడు రండి, మీరు అప్పుడు రండి. ఫస్ట్ చదవాల్సింది ఆ రెండే. తర్వాత ఈ జాగ్రఫీ హిస్టరీలో ఏది చదవాలనుకో ఏది చదవాలనుకోవాల్సింది అది మీరే, మీ ఆలోచన మీది. రెండు సైమల్టేనియస్గా చదవాలన్నా చదువుకోవచ్చు, లేకపోతే ఏపీ హిస్టరీ కొంచెం ఎక్కువ పార్ట్, జాగ్రఫీ తక్కువ పార్ట్ చదవాలన్నా అది మీ అభిలాష మీది.
హిస్టరీ చూసుకుంటే మనకి ముప్పై మార్కులకు ఉంది. యాక్చువల్గా ఆ రెండు చదివిన తర్వాతనే దీనికి రావాలి. డైరెక్ట్గా ఇండియన్ హిస్టరీ పట్టుకోవద్దు, చదవద్దు ఫ్రెషర్స్. ఇండియన్ హిస్టరీ ఎట్లా చదవాలంటే మనకి రెండు, ఇది ఇది కొత్త సిలబస్ అండి. ఏపీపీఎస్సి గ్రూప్ టూకి సంబంధించి రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో జనరల్ స్టడీస్లో భాగంగా ఈ ఒక్క పార్ట్ ఉండేది. అప్పట్లో పుస్తకాలు కూడా ఓన్లీ ఈ పార్ట్కి, జోగినాయుడు పుస్తకం కానీ సేనేసార్ పుస్తకం కానీ ఓన్లీ ఈ పార్ట్ వరకే పుస్తకాలు ఉండేవి. నేను చదివింది కూడా, నా దగ్గర ఉన్న బుక్ కూడా ఈ పార్ట్ వరకే ఉంది అప్పటి వరకు. నేను వరకు కూడా ఈ ఆధునిక చరిత్ర మాత్రమే చదివాను అప్పటి వరకు. సిలబస్ రివిజన్ చేసిన తర్వాత దీన్ని ప్రిలిమ్స్ ప్యాటర్న్ మార్చేసి ఇట్లా ఇచ్చాడు. ప్రిలిమ్స్ ప్యాటర్న్ మార్చేసి మొత్తం మూడు సెక్షన్లు ఇచ్చాడు. అట్లా అని ప్రతి సెక్షన్ నుంచి దీనిలో పది, దీనిలో పది, దీనిలో పది వస్తాయి అంటే రావు. అసలు అది ఇంపాసిబుల్, అట్లా రానే రావు. మొత్తం మీద ముప్పై మార్కులు వస్తాయి. మొత్తం మీద ఖచ్చితంగా ముప్పై మార్కులు వస్తాయి. ఆ సెక్షన్ వైజ్గానే ఇస్తున్నాడు క్వశ్చన్లు. ఇప్పుడు ఇది చూసుకుంటే ఇన్ హిస్టరీ, ఇండియన్ హిస్టరీ ఎట్లా చదవాలంటే మీరు సిలబస్లో ఉన్నది మాత్రమే చదవాలి. సిలబస్లో ఏదైతే ఉందో అదే చదవాలి. అది ఎట్లా అనేది ఇప్పుడు నేను మీకు చెప్తాను. ముందు మీరు ఇండియన్ హిస్టరీ చదివేటప్పుడు అసలు మార్కులు ఎట్లా ఇచ్చారు? రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన గ్రూప్ టూ ప్రిలిమ్స్లో ఈ రెండు టాపిక్ల నుంచి పదకొండు మార్కులకి ఇచ్చాడు. ఈ ఒక్క టాపిక్ నుంచి పంతొమ్మిది మార్కులకి ఇచ్చాడు. ఈ ఒక్క టాపిక్ నుంచి పంతొమ్మిది మార్కులకి ఇచ్చాడు. మీరు అది గుర్తుపెట్టుకోవాలి. ఈ రెండు టాపిక్లు పదకొండు మార్కులకే ఇచ్చాడు, ఇది ఒక్కటి పంతొమ్మిది మార్కులకి ఇచ్చాడు. కాబట్టి మీకు అర్థమైపోయింది దేనికి. జనరల్గా ఈసారి కూడా ఇట్లానే ఇస్తాడంటే ఇట్లా కాకపోయినా మ్యాక్సిమం దీనిలో నుంచి పదిహేను క్వశ్చన్లు వస్తాయండి. దీనిలో నుంచి పదిహేను వచ్చినా దీనిలో నుంచి పదిహేను పదిహేను క్వశ్చన్కి తక్కువ నాకు తెలిసి రాకపోవచ్చు, రావు. దీనికంటే కూడా ఎగ్జామినర్స్ ఈ మధ్య కాలంలో గత కొన్ని సంవత్సరాల నుంచి జరిగిన ఎగ్జామ్లో ఈ మోడర్న్ హిస్టరీ మీదనే ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. అసలు నేను ఇందాక చెప్పినట్టు రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఓన్లీ మోడర్న్ హిస్టరీ మీదనే సిలబస్ ఉండేది. కాబట్టి ఫస్ట్ చదవాల్సింది ఇది, ఫస్ట్ చదవాల్సింది దీన్ని చదవాలి మీరు. Not only పంతొమ్మిది మార్కులు వస్తున్నాయని కాదు, మీకు ఈజీగా ఉంటుంది, మీరు చదువుకోవడానికి కంఫర్ట్గా ఉంటుంది. ఫస్ట్ చదవాల్సింది ఇది. దీంట్లో మనకి యూరోపియన్స్ రాక ఉంటుంది, ఇది సంథింగ్ కొంత మిస్ అయినట్టుంది. యూరోపియన్స్ రాక కాడి నుంచి యూరోపియన్స్ రాక కాడి నుంచి ఉంటుంది. ఆ తర్వాత బ్రిటిష్ సామ్రాజ్య స్థాపన అని, సార్వభౌమాధికారం, ఆర్థిక విధానాలు, పరిపాలనా సంస్కరణలు ఇవన్నీ ఉంటాయి. మనకి యాక్చువల్గా నేను మీకు ఆ బుక్స్ ఒకసారి చూపిస్తాను. ఎవరైతే ఫ్రెషర్స్ ఉన్నారో, ఆల్రెడీ ఎవరైతే సీనియర్స్ కొంత ఆల్రెడీ చదివిన వాళ్ళు ఇది చదివితే ఇది చదవండి, ఇది చదివితే ఇది చదవండి. మీరు ఏ పుస్తకం చదివినా ఒకటి. నన్ను అడిగితే ఇది కొంచెం సిలబస్ ఎక్కువ మ్యాటర్ ఇచ్చి ఉంటాడు. మనకి ప్రిలిమ్స్ మనం ప్రిపేర్ అయ్యేటప్పుడు అంత హెవీగా చదవాల్సిన అవసరం లేదు. సరే, మీరు అంతకుముందు ఏదైతే చదివారో అదే చదవండి, ఇప్పుడు కొత్తగా ఏం అవసరం లేదు. కానీ ఫ్రెషర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ పుస్తకం తీసుకోవచ్చండి, ఇది చదువుకుంటే సరిపోద్ది.
Karim sir, Abdul Karim sir book. ఇది ప్రిలిమ్స్ వరకు ఇది చదువుకుంటే సరిపోతుంది. అటాని ఏపీ హిస్టరీ మెయిన్స్లో ఇది చదవమని నేను చెప్పను. ప్రిలిమ్స్ వరకు ఈ పుస్తకం చదువుకుంటే సరిపోతుంది. జనరల్గా ఈ బుక్లోనైనా ఈ పుస్తకంలోనైనా ఇరవై ఐదు మార్కులు కవర్ చేస్తారు మినిమం. మీరు బాగా చదువుకుంటే ఇరవై మార్కులు వస్తాయి. ఈ పుస్తకం నేను సజెస్ట్ చేస్తాను. ఇప్పుడు సిలబస్ ఒకసారి చూస్తే ఈ కరీం సార్ పుస్తకము ఎంత ఉండాలో అంతే ఉంటుంది. ప్రిలిమ్స్ వరకు మాత్రం నన్ను అడిగితే బెస్ట్ సలహా ఇదే. మీరు ఈ పుస్తకము ఒకసారి చదివే టైంలో దీన్ని రెండు సార్లు చదివేసేయచ్చు. అంటే ఒకసారి మీరు దీన్ని మొత్తం ఫినిష్ చేసేసరికి ఇది రెండు సార్లు, అంటే ఒకసారి చదవడం రెండోసారి రివిజన్ అవ్వడం కూడా జరిగిపోతుంది. మీరు ఎంత చదివామనేది కాదు, మీరు నంబర్ ఆఫ్ టైమ్స్ ఒక ఫోర్ టు ఫైవ్ టైమ్స్ చదివి ఉండాలి క్లారిటీగా క్లియర్గా పెట్టాలంటే. కాబట్టి అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మీరు ఫస్ట్ స్టార్ట్ చేయాల్సింది ఇది, ఇది టాపిక్ చదవాలి. ఈ టాపిక్లో మనకి ఉన్నది మ్యాక్సిమం ఆల్మోస్ట్ చదవాలండి, పెద్ద దీనిలో తీసేసేది ఏం లేదు. ఎందుకంటే మనకి మేజర్ మార్క్స్ లాస్ట్ టైం పంతొమ్మిది మార్కులు ఇచ్చాడు, ఈసారి అయినా పదిహేను మార్కులు ఇస్తాడు. వీటిల్లో మాత్రం అది మీ ఇష్టం, ఎంత చదవాలి ఏది వదిలేయాలి అనేది మీ ఇష్టము. ఇది మాత్రం పదిహేను మార్కులు మినిమం వస్తాయి ఖచ్చితంగా. దీంట్లో ఇది మొత్తం మీ మీరు ఏదైతే పుస్తకాలు చదువుతున్నారో వాటిల్లో అవి కొన్ని కొన్ని పెద్ద ఇవ్వకపోతా ఇవ్వరు, కానీ మ్యాక్సిమం ఇదంతా చదవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీకు మిగతా చూస్తే ఇప్పుడు కొంతమంది తర్వాత మౌర్యులు అనంతర యుగం అని అది చదవాలా, తర్వాత పూర్వ చరిత్ర అది చదవాలని కొంతమంది అడుగుతున్నారు. పూర్వ చారిత్రక సంస్కృతులు మీరు ఓన్లీ సిలబస్లో ఉన్నవి మాత్రమే చదవండి. లాస్ట్ టైం ఎట్లా ఇచ్చాడంటే ఈ పూర్వ చారిత్రక సంస్కృతి సంస్కృతులు అనేది సిలబస్లో లేదు, అసలు దానిలో నుంచి క్వశ్చన్ ఇవ్వలేదు. సింధు నాగరికత గురించి ఒక క్వశ్చన్ ఇచ్చాడు, సింధు నాగరికత గురించి ఒక క్వశ్చన్ ఇచ్చాడు. తర్వాత ఈ వేద నాగరికత గురించి ఒక క్వశ్చన్ ఇచ్చాడు, బౌద్ధ మతం గురించి ఒక క్వశ్చన్ ఇచ్చాడు, జైనంలో ఏం లేదు. ఆ తర్వాత మౌర్య సామ్రాజ్యం, ఇంకా మిగతా ఆ తర్వాత ఏం లేవు. మౌర్య సామ్రాజ్యం నుంచి రెండు క్వశ్చన్లు ఇచ్చాడు. ఈ మౌర్య సామ్రాజ్యం నుంచి టూ రెండు క్వశ్చన్లు ఇచ్చాడు. ఈ గుప్తులలో కూడా ఈ గుప్త సామ్రాజ్యం ఒక క్వశ్చన్ ఇచ్చాడు, అది కూడా సాహిత్యం నుంచి ఇచ్చాడు, అది చూడండి. అట్లా చదవాలి. తర్వాత హర్షవర్ధనుడి నుంచి ఒక క్వశ్చన్ ఇచ్చాడండి. ఇంకింతే, మీరు ఇవే చదవండి. ఇప్పుడు మౌర్యుల అనంతర యుగం అని శుంగులు, కణువులు, చేది, ఇంక అదేమి చదవద్దు మీరు. ఆ తర్వాత పశ్చిమ చాళుక్యులు, పల్లవులు, తర్వాత రాష్ట్రకూట్లు, నవీన చోళులు, ఇట్లా మన పుస్తకాలు మనం ఏదైతే కొంటామో రాజపుత్రులని ఈ పుస్తకాల్లో చాలా చాలా ఉంటాయి, కానీ అవేం చదవద్దు. సింధు నన్ను అడిగితే ఈ సింధు నాగరికత, ఈ వేద లక్షణాలు ఎవరైతే ఫ్రెషర్స్ ఉన్నారో వాళ్ళు వదిలేసినా నో ప్రాబ్లం. ఎందుకంటే ఓ రెండు క్వశ్చన్లు వస్తాయి అనుకుంటే మీరు అది ఇంత అసలు చదవడం, దీన్ని నంబర్ ఆఫ్ టైమ్స్ దీన్ని బాగా చదువుకొని దీని మీద కమెంట్ ఉన్నా చాలు.
తర్వాత ఈ మౌర్యులు, గుప్తులు ఒక్కొక్క క్వశ్చన్ వస్తాయి. హర్షవర్ధన్ నుంచి ఒక క్వశ్చన్ వస్తుంది. ఆ తర్వాత లాస్ట్ టైం అయితే ఈ చోళుల నుంచి ఏం క్వశ్చన్ రాలేదు, కానీ ఈ ఢిల్లీ సుల్తానుల నుంచి ఢిల్లీ సుల్తాన్ నుంచి ఒక క్వశ్చన్ వచ్చింది. మొఘల్స్ నుంచి రెండు క్వశ్చన్లు వచ్చినాయి. మొఘల్స్ నుంచి రెండు క్వశ్చన్లు వచ్చినాయి. తర్వాత ఈ శివాజీ నుంచి ఒక క్వశ్చన్ వచ్చింది. ఇట్లా మీరు టాపిక్ ఒక టాపిక్ శివాజీ తీసుకుంటే ఆ టాపిక్ మొత్తం చదవాలి, అంతేగాని అది పై పైన చదివి ఈ మిగతా సబ్జెక్ట్ అంతా పై పైన చదివితే మీరు చదివిన దానిలో నుంచి అవి క్వశ్చన్స్ రాకపోవచ్చు. వీటిలో <clears throat> మీరు ఎన్ ఎంత చ ఇది మొత్తం చదివేసిన తర్వాత మీరు ఎంత చదవగలరు. ఇప్పుడు సపోజు ఢిల్లీ సుల్తాన్లు వదిలేయాలని అనుకున్నారు అనుకో, ఆ టాపిక్ మొత్తం వదిలేసేయండి, దాన్ని ఇంకేం చదవద్దు, టాపిక్ మొత్తం వదిలేసేయండి. ఎందుకంటే ఒక క్వశ్చన్ వచ్చింది, ఆ ఒక్క క్వశ్చన్ పోద్ది. లేకపోతే ఢిల్లీ సుల్తాన్లు చదివారు, మొఘల్స్ నాకు తెలిసి ఇవి ఈజీగానే ఉంటాయి. ఈ భక్తి సూఫీ ఫస్ట్ ఇది చదివిన తర్వాత నెక్స్ట్ చదవాల్సింది ఇదండి. ఈ చదవండి ఈ చోళుల పరిపాలనా వ్యవస్థ ఇది ఈజీగా ఉంది. పరిపాలనా వ్యవస్థ వరకు చదవండి, రాజుల గురించి కూడా ఏం అవసరం లేదు సిలబస్లో, ఎందుకంటే అడ్మినిస్ట్రేషన్ ఇచ్చాడు కాబట్టి. ఢిల్లీ సుల్తాన్లు మొత్తం ఇచ్చాడు కాబట్టి ఇదొక క్వశ్చన్, ఇదొక క్వశ్చన్, ఇదొక క్వశ్చన్, మూడు క్వశ్చన్లు. ఈ మూడు క్వశ్చన్లు లేకపోతే నాలుగు క్వశ్చన్లు రావచ్చు. ఇట్లా ఉంటాయి. మీరు అది ఫస్ట్ ఇది చదివిన తర్వాత మీరు క్లారిటీ వచ్చిన తర్వాత ఇది ఎంతవరకు చదవాలి, ఏది వదిలేయాలి అనేది. ఆ తర్వాత ఇంకా చూసుకుంటే ఈ హర్షవర్ధనుడు అనేది ఆయన విజయాలు చూసుకుంటే ఇది ఈజీగా ఉంటుంది, హార్డ్లీ చాలా ఫాస్ట్గా ఫినిష్ అవుతుంది. ఒక టూ త్రీ టైమ్స్ రివిజన్ చేయొచ్చు దీన్ని, ఇది ఈజీగా అయిపోతుంది. మీరు ఈ సింధు నాగరికత, సింధులోయ నాగరికత చదవాలని అనిపించకపోతే వదిలేసేయండి. ఈ ఆర్యుల గురించి చదవాలనిపించకపోతే వదిలేసేయండి. ఈ బౌద్ధం, జైనం మాత్రం చదవండి, ఎందుకంటే కొంచెం ఈజీగానే చదివేసుకోవచ్చు. వన్ ఆర్ టూ క్వశ్చన్స్ రావడానికి అవకాశం ఉంది. హర్షవర్ధనుడు ఖచ్చితంగా చదవాలి. మౌర్యులు, గుప్తులు కూడా స్పెసిఫిక్గా రాజుల గురించి కాకుండా ఆ పరిపాలన గురించి, సామాజిక ఆర్థిక విషయాల గురించి, వాటి గురించి కొంత కొంత లిమిట్ చేసుకోండి. మీ సోర్స్ ఏదైతే ఉంటుందో ఇంతవరకే చదవాలి. ఇప్పుడు సిలబస్లో నేను ఆల్రెడీ మనము ఆ దేవగిరి యాదవులు, బహమనీ సుల్తాన్లని, తర్వాత విజయనగర సామ్రాజ్యం, కాకతీయులు మన పుస్తకాల్లో ఉంటాయి. అవి మనం ఏం చదవాల్సిన అవసరం లేదు. రాజపుత్రులు, నవీన్ చోళులు, రాష్ట్రకూట్లు, పశ్చిమ చాళుక్యులు, ఇవి బోల్డ్ అన్ని ఉంటాయి. అవన్నీ ఏం అవసరం లేదు. కేవలం వీటి వరకే కన్ఫైన్ అవ్వాలి. వీటిలో కూడా మనము కొంతవరకు కన్ఫైన్ అయితే చాలు. ఇది ఎట్లా బాగా చదువుతాం, పదిహేను మార్కులు మినిమం వస్తాయి. ఈ మిగతా వాటిల్లో కూడా మీరు ఎంత చదవగలరో, ఒక టాపిక్ తీసుకుంటే ఇప్పుడు శివాజీ చదవాలనుకుంటే శివాజీ మొత్తం చదవాలి, అంతేగాని పై పైన శివాజీని చదవకూడదు. చోళులు చదవాలనుకుంటే చోళులు టాపిక్ మొత్తం చదవాలి, అది సగం సగం చదవకూడదు. ఢిల్లీ సుల్తాన్లు చదవాలనుకుంటే అది మొత్తం చదవాలి, మొఘల్స్ చదవాలంటే అది మొత్తం చదవాలి, అంతే. దీంట్లో ఉన్న ఈ నాలుగు టాపిక్స్, ఈ నాలుగు టాపిక్స్ని మీరు చదువుతారు. ఇది కూడా పెద్ద ఏం అవసరం లేదు, ఒక క్వశ్చన్ వచ్చినా దాన్ని వదిలేసేయండి. హర్షవర్ధనుడి గురించి మాత్రం ఖచ్చితంగా చదవండి, చాలా ఫాస్ట్గా రివిజన్ అయిపోతుంది. ఈ బౌద్ధ మతం, జైన మతం కూడా ఖచ్చితంగా వన్ క్వశ్చన్ వస్తుంది. ఈ మిగతాయి అది మీది మీ ఎందుకంటే ఇంకోటి చెప్తున్నాను వినండి. ఇక్కడ ప్రిలిమ్స్ నేను లాస్ట్ వీడియోలో చెప్పినట్టు ఈవెన్ ఫస్ట్ ర్యాంక్ ప్రిలిమ్స్లో వచ్చేవాడైనా వాడు ఫస్ట్ ర్యాంక్ రావాలని రాయడు పరీక్ష. కేవలం ప్రిలిమ్స్ పరీక్ష రాయాలి, ఎగ్జామినేషన్ హాల్ నుంచి బయటికి రావాలి. అవతామా అవమా, ప్రిలిమ్స్ అయిద్దా అవదా, వన్ is to పదిహేను తెస్తారా యాభై తెస్తారని ఆ ఆలోచన ఏది మీకు ఉండకూడదు. అంత అంతవరకు చదువుకుంటే చాలు. ప్రతి ఒక్కరూ ప్రిలిమ్స్ రాసేవాళ్ళు మినిమం మార్క్స్ తెచ్చుకోవాలని రాస్తారు కానీ ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకోవాలని ఎవరు రాయరు. అందరూ అట్లానే ఉంటారు కాబట్టి మనము అట్లానే ఉండాలి. టాప్ టెన్ థౌజండ్లో ఉంటే చాలని చదువుకుంటే సరిపోతుంది. ఓకేనండి, ఇది మీకు ఇంతవరకు యూజ్ అయ్యిద్ది అనుకుంటున్నాను. అంటే కొంతమంది మనల్ని అడిగారు గుప్తా అనంతరం చదవాలి, గుప్తా అనంతరం హర్షవర్ధనుడు చదవాలి, మిగతా ఏమన్నా ఉన్నా అవి పెద్ద అవసరం లేదు. తర్వాత మౌర్య అనంతరం మనకు సిలబస్లో లేవు కాబట్టి అవన్నీ వదిలేసేయండి. ఎగ్జామినరు ఎవరైతే పేపర్ తయారు చేస్తారో వాళ్ళు ఈ సిలబస్ పేపర్ని దగ్గర పెట్టుకొని దానిలో నుంచే ఇప్పుడు సింధులోయ నాగరికత ఉంటే దాన్ని తీసుకొని ఒక క్వశ్చన్ తయారు చేస్తాడు. ఈ పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు మీద ఒక క్వశ్చన్ వచ్చింది. తర్వాత బ్రిటిష్ వారు బలపడ్డము, ఈ నథింగ్ బట్ ఇది యుద్ధాలు, దాంట్లో నుంచి ఒక క్వశ్చన్ వచ్చింది. తర్వాత పత్రికల మీద క్వశ్చన్ వచ్చింది. జాతీయోద్యమం మీద రెండు నుంచి మూడు క్వశ్చన్లు వచ్చినట్టుంది. తర్వాత ఇట్లాగా సంస్కరణోద్యమాలు, మత సంస్కరణోద్యమాల మీద క్వశ్చన్లు వచ్చినాయి. ఇట్లా దీనిలో లాస్ట్ టైం అయితే నైన్టీన్ క్వశ్చన్లు వచ్చినాయి అండి అసలు. ఇదొక్కటి నేను ఇది ఒక్కటే బాగా చదువుకున్నా, నాకు ట్వంటీ టూ వచ్చినాయి. సరే, ఇది మెయిన్ ఫోకస్ చదివాను. నేను ఏదైతే మీకు చెప్పానో నేను అట్లానే ఫాలో అయ్యాను. నేను ఏదైతే చదివానో అట్లానే ఫాలో అయ్యాను, అదే మీకు చెప్తున్నాను. నాకు ట్వంటీ టూ మార్క్స్ వచ్చినాయి ఆ పేపర్లో. ఈవెన్ ఈ twenty two marks last time prelims cut off పద్దెనిమిది మార్కులు కాబట్టి నాకు ఈ ఒక్క మార్కులతోనే నేను పాస్ అయిపోగలను. కానీ జనరల్గా వన్ is to పదిహేను తీస్తారు, లేదా వన్ is to twenty తీస్తారు. కాబట్టి మీరు ఐదు సబ్జెక్టులు మినిమం నాలెడ్జ్తో ఉండాలి, అది సరిపోతుందండి. ఓకేనండి, thank you thank you for watching this video.